ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం november మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలను చూద్దాము. గ్రహ యొక్క అనుగ్రహం ఎలా ఉంది, శుభాశుభ ఫలితాలు ఎలా ఉంటున్నాయి, గ్రహాల యొక్క చలనం ఎలా ఉంది, పరిహారాలు, సూచనలు, పరిష్కారాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా పరిశీలిద్దాము. ఇప్పుడు సింహరాశి వారికి మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంగాను ఈ రాశి వారికి ఈ మాసంలో మిశ్రమంగా ఉంది ఫలితము. అయితే తలపెట్టిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ కార్యక్రమాలన్నీ మీరు అనుకున్న సమయానికే తీర్చేయగలుగుతారు. అయితే కుటుంబంలో కొంత చిరాకులు ఉన్నప్పటికీ సమయానికి మీరు ఆ చిరాకులను దాటవేయగలుగుతారు, ఒత్తిడులను అధిగమించగలుగుతారు. అయితే సోదర వర్గం నుంచి కానీ బంధువర్గం నుంచి కానీ మీకు ఏదైనా సమస్య ఉన్నా, ధనానికి సంబంధించి లేదా కుటుంబ పరంగా సమస్యలు ఉంటే కనుక వారి తరపు నుంచి మీకు ఏదైతే అనుకుంటున్నారో అది మీకు అందుబాటులోకి వస్తుంది. తర్వాత ఇంటా బయట మీకు మంచి గౌరవ మర్యాదలు దక్కుతాయి, సంఘంలో పేరు ప్రఖ్యాతలు వస్తాయి. తర్వాత మీరు కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించే సమయం ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా మీకు ఆదాయం అందుబాటులోకి వస్తుంది. నాలుగు వైపుల నుంచి ధనప్రాప్తి ఉంది. మీరు ఏదైనా గృహం కొనాలన్నా లేదా ఒక భూమి కొనాలన్నా లేదా వస్తు వాహనాలు కొనాలన్నా మీకు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ అవకాశము ఈ మాసంలో మీకు ఉంది కాబట్టి దానికి తగ్గ ప్రణాళిక మీరు వేసుకుని ఎప్పుడు ఎలా కొనుక్కోవాలి, ఏది చేసుకోవాలి అనే అవకాశాన్ని మీరు ఆలోచించుకుని ఈ యొక్క మాస ఫలితాన్ని మీరు అనుభవించండి. ఎందుకంటే మీకు ఆ రకంగా ఈ రాశి వారికి శుభాలు జరిగే యోగ్యత కనబడుతోంది. వస్తుప్రాప్తి, ధనప్రాప్తి, భూప్రాప్తి, గృహప్రాప్తి ఉంది కాబట్టి మీరు ఆ రకంగా ప్రణాళికలు వేసుకోండి. అయితే కోర్టు పరంగా మీకు ఏదైనా లావాదేవీలు ఉంటే కనుక ఈ మాసంలో మీరు స్తబ్దుగా ఉండడమే మంచిది. ఎందుకంటే ఈ మాసం మీకు కోర్టు పరంగా అనుకూలంగా లేదు. గతంలో ఏమైనా ఉంటే కనుక అవి మీ వైపు ఫలితాలు ఇచ్చే అవకాశం, అంటే మీ వైపుగా మీ పక్షాన పలికే అవకాశం ఉంది కాబట్టి దాంతో సంతృప్తి చెంది కొత్తగా ప్రయత్నం మాత్రం ఈ మాసంలో చెయ్యకండి. అయితే మరొకటి ఏంటంటే కుటుంబంలో మీరు ఏదైనా ఒక పని అనుకుంటే కీలకమైన పని ఏదో మీకు ఉన్నట్టుంటుంది. ఆ పనిని చేసేటప్పుడు మీ పెద్దల ఆశీర్వాదం కానీ మీ గురుదేవుల ఆశీర్వాదం కానీ తీసుకొని ఆ కీలకమైన పని ఏంటి, అంత ముఖ్యమైన పని ఏమిటి అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి దానికి ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి పెద్దల మన్ననలు ఆశీర్వాదం తీసుకోండి. అయితే గతంలో ఏదైనా మీరు కొన్ని పనులు ఆగిపోయి ఉంటే కనుక ఆ పనులు ఈ మాసం ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో కానీ మీకు అవి పూర్తయిపోతాయి అన్నమాట. అయితే ప్రయాణం చేసేటప్పుడు మీ సొంత డ్రైవింగ్ కానీ లేదా ఏదైనా ప్రయాణము నలుగురితో వెళ్ళేటప్పుడు కానీ ఆ ప్రయాణ సంబంధంలో మీరు కొన్ని చిరాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రత్యేకమైన సూచన. సొంత డ్రైవింగ్ చేసేవాళ్ళు జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తే మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే ఈ పనుల ఒత్తిడి వల్ల మీకు కొంచెం మానసిక ఒత్తిడి, మానసిక స్ట్రెస్సు, ఆందోళన ఉంది. కాబట్టి మీరు సమన్వయం పాటించుకుంటూ, అంటే ఎలా అంటే మీకు నచ్చిన ప్రదేశాన్ని చూడటం కానీ, లేదా మీకు నచ్చిన వారితో తగు సమయం గడపడం కానీ, లేదా ఆ ఒత్తిడిని అధిగమించడానికి మీకు ఏది చేస్తే మంచిది అనిపిస్తుందో అది చేస్తే ఆ ఒత్తిడికి మీరు దూరం అవుతారు. లేదు అంటే ఆ ఒత్తిడిని ఇంకా ఇంకా భరించుకుంటూ ఉంటే అనారోగ్యం వచ్చే అవకాశం కనబడుతోంది. కాబట్టి దాన్ని దూరం చేసుకునే అవకాశం ఏదైతే ఉంటుందో ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి. తరువాత ఏ పనైనా చేసేటప్పుడు నిర్లక్ష్య ధోరణితో చెయ్యకండి. నాకెందుకులే అన్నట్టుగా కాకుండా ఏ కీలకమైన పని చేసినా సరే మనస్ఫూర్తిగా చేయడం అనేది, అది ఇంట్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, పదవిలో కావచ్చు, మనస్ఫూర్తిగా చేయవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే మీ ఆఫీస్లో కానీ లేదా మీరు ఎక్కడ పనిచేస్తున్నారో పై అధికారులతో కొంచెం తగాదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సమన్వయంతో, సమయస్ఫూర్తితో అప్పటికి మీరు మెలగవలసిందిగా ప్రత్యేకమైన సూచన చెప్పడం జరిగింది. తదుపరి వ్యవసాయదారులకు మొదటి 2 పంటలు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. కాబట్టి మీరు ఆ రకంగా ఏవైనా కష్టాల్లో ఉంటే ఈ మాసంలో మీరు కష్టాలని అధిగమిస్తారు. ప్రభుత్వ తరపు నుంచి మీకు అనుకున్న సమయానికన్నా ముందుగానే సహాయ సహకారాలు అందుబాటులోకి వస్తాయి. పౌల్ట్రీ రంగం వారికి, నర్సరీ రంగం వారికి, గిడ్డంగి వారికి, తరువాత కౌలుదారులకి ఈ మాసం అంతా ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ చాలా చక్కగా ఉంది. కాబట్టి మీరు ఏ ప్రణాళికలు వేసుకుంటారో ఆ ప్రణాళికలు ఈ మాసంలో వేసుకోవచ్చు. తరువాత మీకు వ్యవసాయదారులకి ఆదాయం పెరుగుతుంది కాబట్టి దానికి తగ్గినట్టుగా మీరు వ్యవహరించండి. ఖర్చులు మాత్రం పెంచుకోవద్దు, రుణాలకు కోసం పరిగెత్తవద్దు. ఈ మాసం కొంచెం రుణాలకు అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం మిన్నకుండా ఊరుకోవడమే మంచిది అనిపిస్తుంది.
అయితే ప్రభుత్వ సహాయ సహకారాలు అందుతాయి కాబట్టి దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో దానికి మాత్రమే ఉపయోగించండి. తరువాత విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏ రంగంలోకి వెళ్ళాలి అంటే మీరు చదువుకునే రంగంలో ఏ కాలేజీకి వెళ్ళాలి, లేదా దూర విద్య చదవాలన్నా, లేదా విదేశీ విద్య చదవాలన్నా, లేదా కొత్త కోర్సుల్లో ఏదైనా చేరాలన్నా ఈ మాసం అంతా మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీరు దానికి తగిన చక్కని ప్రణాళిక వేసుకుని మీరు ముందుకు వెళ్ళవచ్చు. తరువాత మీరు ఏ రంగం ఎంచుకున్నా, ఏ కెరీర్ ఎంచుకున్నా మీకు సక్సెస్ సాధించే అవకాశాలు, అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అది మీరు ప్రయత్నం చేసేటప్పుడు ఒక్కసారి గణపతి మంత్రం చదువుకుని మీరు ప్రారంభించండి, మీ సంకల్పాన్ని చెప్పుకోండి. తర్వాత రాజకీయ నాయకులకు నూతన పదవీ యోగం ఉంది కాబట్టి మీరు ఈ ప్రయత్నంగా చేయండి. కొత్తగా రాజకీయ రంగంలోకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. అందులో ముందే రాజకీయంలో ఉన్న వాళ్ళకి కొత్తగా వేరే పదవిలోకి వెళ్ళే అవకాశం కనబడుతోంది. ప్రజల నుంచి, అధిష్టాన వర్గం నుంచి మీకు మెప్పులు, గౌరవాలు, సత్కారాలు లభిస్తాయి కాబట్టి మీరు తగు జాగ్రత్తగా ప్రణాళిక వేసుకుని ముందుకు సాగండి. తరువాత ఈ రాశిలోని స్త్రీలకు మంచి ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఆరోగ్యపరంగా బాగుంది, వృత్తిపరంగా బాగుంది, కుటుంబ పరంగా కూడా ఈ రాశి స్త్రీలకు అన్ని రకాలుగా మంచిగా చాలా చక్కగా ఉంది. అయితే ఈ రాశిలో ఉండే అన్ని నక్షత్రాల వారికి, స్త్రీలకు పురుషులకు కూడా కామన్గా చెప్పే సూచన ఏంటంటే ఆదిత్య హృదయము పారాయణ చెయ్యండి కంపల్సరీగా, అంటే తప్పనిసరిగా. ఇది చెప్పదగిన సూచన అందరికీ, అన్ని నక్షత్రాల వారికి. ఆదిత్య హృదయం స్త్రీలు కానీ పురుషులు కానీ ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఆదిత్య హృదయాన్ని పఠించడం కానీ లేదా వినడం కానీ చెయ్యండి. అది ఆదివారం పూటైతే విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు మన నక్షత్రాల వారీగా ఏ ఏ నక్షత్రం వారికి ఎలాంటి పరిహారాలు, సూచనలు చూద్దాం. ముందుగా మఖా నక్షత్రం వారు సంకష్టహర గణపతిని ఆ వ్రతం చేసుకోవడం కానీ లేదా ఆ స్వామివారి యొక్క స్తోత్రాన్ని వినడం కానీ చేస్తే చాలా మంచిది. తరువాత తరచుగా బుధవార నియమాలు పాటిస్తూ ఉండండి. శాకాహారము అంటే శాకము అంటే ఆకుకూరలు మీ యొక్క ఆహారంలో ప్రతి బుధవారము ఉండేలాగా, తప్పనిసరిగా ఉండేలాగా అలవాటు చేసుకోండి. అది ప్రత్యేకమైన సూచన. గణపతి ఆలయానికి వెళ్ళి 5 సార్లు ప్రదక్షిణ చేసుకోండి. స్వామివారికి గరికమాలను 5 గరికమాలలు స్వామివారికి సమర్పించండి. గుడాన్ని అంటే బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇది గణపతికి సంబంధించిన మఖా నక్షత్రం వారు చేయవలసిన పరిహారాలు. తదుపరి పుబ్బా నక్షత్రం వారు కొల్హాపూరి అమ్మవారు కానీ లక్ష్మీ అమ్మవారికి కానీ శుక్రవార నియమాలు పాటిస్తూ ఆ తల్లికి ఇష్టమైన స్తోత్రాలు వినడం కానీ, ఆలయ సందర్శనం కానీ, శుక్రవారం నియమాలు పాటించడం కానీ చేస్తూ సాయంత్రం వేళ ప్రత్యేకించి అమ్మవారికి సాయంత్రం, లక్ష్మీ అమ్మవారికి సాయంత్రం పూట చాలా ఇష్టమైన సమయం కాబట్టి చంద్రుణ్ణి చూస్తూ అమ్మవారికి ఇష్టమైన స్తోత్రాలు చదవండి. అది కూడా మాకు కుదరదు అని అంటే వినండి. అది కూడా చెయ్యలేము అని అనుకున్న వాళ్ళు ఆ తల్లిని ఓం శ్రీ కమలే కమలాలయే మహాలక్ష్మి నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు మీ పూజా గదిలో కూర్చుని అమ్మవారికి నైవేద్యం పెట్టి తెల్లని పుష్పాలతో పూజ చేసుకుని మీ సంకల్పం చెప్పుకోండి. తరువాత ఉత్తరా నక్షత్రం వారికి ఓం సం సూర్యాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః అనే ఈ మంత్రాన్ని ఆదివారం నాడు సూర్యుడికి అర్ఘ్యమిస్తూ చెప్పుకోండి. తదుపరి ఆదివార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఆదివారం నాడు మాంసాహార నిషేధం తప్పనిసరిగా చెప్పదగిన సూచన. అయితే ఆదిత్య హృదయం పారాయణ చేసినా విన్నా చాలా మంచిది. ఆ రవి సంబంధమైన దోషాలు ఏమైనా ఉంటే, ఆరోగ్యపరమైన దోషాలు ఏమైనా ఉంటే అవి వాటి నుంచి బయటపడే అవకాశం కనబడుతోంది. తర్వాత స్వామివారికి ఒక రాగి పాత్రను ఏదైనా ఒక బ్రాహ్మడికి, రాగి పాత్ర కానీ, రాగి చెంబు కానీ, రాగి పళ్ళెం కానీ బ్రాహ్మడికి దానంగా ఇవ్వండి. ఎలాగో కార్తీక మాసము కాబట్టి విశేషమైన ఫలితాన్ని పొందవచ్చు. ఈ పరిహారాలు సూచనలు పాటిస్తూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని, గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తూ నమస్తే.